కలిగిరి మండలం దూబగుంట గ్రామంలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆయన తనయుడు కాకర్ల సంహిత్తో కలిసి పర్యటించారు. ముందుగా దూబగుంట గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వారి తనయుడు కాకర్ల సంహిత్కు గ్రామ టీడీపీ నాయకులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం టీడీపీ కార్యకర్త పిచ్చపాటి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను ఆప్యాయంగా పలకరించారు. తదనంతరం ఎమ్మెల్యేని వారి కుమారుడు కాకర్ల సంహిత్ని గ్రామ టీడీపీ నాయకులు, అభిమానులు శాలువాలు కప్పి పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ, నా గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటానని, అలాంటి కార్యకర్తల బలోపేతానికి తన వంతు సహకారం అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, గ్రామస్తులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వెయిట్. ఓకేనా? ఒక్క నిమిషం ఉండు. ఇచ్చాను అది ఒకటి. ఓకేనా? ఒక్క నిమిషం. ఓకే సార్, ఓకేనా? ఓకేనా? నిలబడు.
సర్టిఫికేట్ ఇస్తే మీకు పదివేలు వస్తాయి నెలకి. నువ్వు చెన్నైకి ఆడిపడితే ఆడిపోతే అటు వస్తాయి డబ్బులు.
లేని లేని.
లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆటో తోలుతామని.